హాయ్ అండి, నమస్తే. ఇప్పుడే మా వారు ఈ 3 దబ్బకాయలు తీసుకొచ్చారు. ఇంకా ఆలస్యం ఎందుకు చేయడం అని వీటిని పచ్చడి చేద్దామని అనుకుంటున్నాను. అయితే నేను 2 కాయలు మాత్రమే పచ్చడి చేస్తున్నానండి. ఇంకోటి తీపి పచ్చడి బెల్లంతో చేద్దామని పక్కన పెట్టేశాను. ఈ దబ్బకాయల్ని మనం నిలువుగానే కట్ చేసుకోవాలి. నిలువుగా కట్ చేసుకుంటేనే లోపల ఉండే గింజలు త్వరగా వచ్చేస్తాయి. అడ్డగా కట్ చేయడం వల్ల ఏంటంటే ఆ గింజలు ఉండిపోయే అవకాశం ఉంటుంది. ఇలా ఈజీగా గింజలన్నీ బయటకు వచ్చేస్తాయండి. ఇంకా ఏంటంటే పైన వైట్ లేయర్ అనేది ఉంటుంది కదా, ఆ లేయర్ కూడాను పూర్తిగా తీసేయాలి. ఏమాత్రం ఈ వైట్ లేయర్ ఉన్నా గింజలున్నా సరే పచ్చడి చేదైపోతుంది. కట్ చేసేటప్పుడే జాగ్రత్తగా నెమ్మదిగా గింజలన్నీ తీసేయాలి. గింజలు కానీ లేయర్ కానీ లేకుండా స్లోగా చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అయితే కొంచెం నెమ్మదిగానే చేయాలి. ఆ తర్వాత మీకు నచ్చిన విధంగా మీకు ఏ సైజు కావాలనుకుంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఇలా ఒక్కొక్క పీస్ని తీసుకొని మనం పైన లేయర్ కట్ చేయాలి, అలాగే లోపల ఉన్న గింజల్ని కూడా తీసేయాలి. ఇంకో విషయం అండి, దబ్బకాయల్ని ముందు కడిగి ఎండలో ఆరబెట్టుకోవాలి. పొడిగుడ్డతో తుడిచి ఆరబెట్టుకోవడం మంచిది. ఏమాత్రం తడి లేకుండా చూసుకోండి. అలాగే మీరు కట్ చేసేటప్పుడు కూడా చేతులకి తడి లేకుండా చూసుకోవాలి. ఆ నైఫ్ కూడాను తడి లేకుండా అన్నీ పొడిగానే ఉండేలా చూసుకోవాలి. తడి ఉంటే పచ్చడి పాడైపోతుందండి. మనం చేసేది నిల్వ పచ్చడి కదా, తడి లేకుండా చూసుకోవాలి. ఇలా అన్ని పీసెస్కి గింజలు వైట్ లేయర్ పూర్తిగా తీసిన తర్వాతను మీకు నచ్చిన సైజులో పీసెస్ కట్ చేసుకోండి. కొంతమంది పెద్ద సైజెస్ కట్ చేస్తారు, కొంతమంది మీడియం సైజు, కొంతమంది చిన్న సైజు అండి. అది మన ఇంట్లో వాళ్ళకి నచ్చే విధంగా మనం కట్ చేసుకోవాలి. ఇందులో వేయడానికి నేను కల్లుప్పు తీసుకున్నానండి. సాల్ట్ కంటే కల్లుప్పు తీసుకోవడమే మంచిది. దబ్బకాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను కదండి, ఆ ముక్కలకి సరిపడా ఉప్పు అయితే వేస్తున్నాను. ఆ తర్వాత కొంచెం పసుపు కూడా వేసేసి ఉప్పు పసుపు వేసిన తర్వాతను బాగా కలిపి పక్కన పెట్టుకోవడమేనండి. ఇలా ఈ ముక్కల్ని 3 రోజుల పాటు పక్కన పెట్టుకోవాలి. ప్రతిరోజు మార్నింగ్ అయితే మనం కలుపుతూ ఉండాలండి. ఇందులో కలిపేటప్పుడు చేయి పెట్టకుండా ఇలాగే మనం ఈ బాక్స్తోనే కలుపుకోవచ్చు, లేదంటే గరిటతో అయినా కలుపుకోవచ్చు. ఆ గరిటె పొడిగా ఉండేలా చూసుకోండి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే ముక్కలు బాగా నానుతాయి. తర్వాతను 3 రోజుల తర్వాతనే మనకి దీంతో పని ఉందండి. ఒకవేళ మీకు 3 రోజుల తర్వాత పచ్చడి పెట్టుకోవడానికి టైం లేకపోతే 4-5 రోజులైనా ప్రాబ్లం లేదండి, ఇదేం కాదు. కాకపోతే ప్రతిరోజు దీన్ని ఇలా కలుపుతూ ఉండాలి. 3 రోజుల తర్వాతను ఈ పచ్చడిని తాలింపు పెట్టుకోవాలి. తాలింపు పెట్టుకునేటప్పుడు ఏంటంటే ముందు మనం మెంతులు అలాగే ఆవాలు ఈ రెండింటిని దోరగా వేయించి చల్లారిన తర్వాతను మిక్సీలో వేసుకోవాలండి, పౌడర్ చేసేయాలి.
కొంచెం వేగితే సరిపోతుందండి, ఎక్కువ వేగి అంటే చేదు వచ్చేస్తుంది. కొంచెం దోరగా వేగిపోయి పక్కన పెట్టేసేయండి. తర్వాతను మనం ఆయిల్ తీసుకోవాలి. నేను ఈ పచ్చడిలోకి గ్రౌండ్నట్ ఆయిల్ వాడుతున్నాను. ఎక్కువగా మనం ఏ పచ్చళ్ళు చేసుకున్నా సరే నువ్వుల నూనె కానీ లేదా వేరుశనగ నూనె కానీ వాడుతూ ఉంటారు. ముందుగా నేను ఆయిల్ వేడి చేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాతను కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు దాన్ని ఇలానే పక్కన పెట్టేయాలి. ఆయిల్ గోరువెచ్చగా అయిన తర్వాతనే ఇందులోకి వెల్లుల్లిపాయలు కొంచెం చితగొట్టి వేసేయాలండి. మరీ పొట్టు మొత్తం తీయవలసిన అవసరం లేదు. తర్వాతను ఇందులోకి ఎండుమిర్చి, అలాగే జీలకర్ర, కొంచెం ఆవాలు వేస్తే సరిపోతుంది. ఈ గోరువెచ్చగా ఉంది కదండి, గోరువెచ్చగా ఉన్న వేడి సరిపోతుంది. అవి దోరగా వేగిపోతాయి. పూర్తిగా చల్లారేంత వరకు ఈ తాలింపుని ఇలానే పక్కన పెట్టేయాలి. ఈలోగా ఈ పచ్చడిని మనం తయారు చేసుకుందాం. 3 రోజులు నానబెట్టాం కదండి, ఈ ముక్కలు ఎంత బాగా నానిపోయాయో చూడండి. పసుపు ఉప్పు బాగా పట్టాయి, ముక్కలు కూడా మెత్తగా అయ్యాయి. ఈ ముక్కలు బాగా నానితేనా ఉప్పు బాగా పట్టినట్టు, అలాగే ఆ పులుపు అనేది లేకుండా ఉంటుంది. దబ్బకాయల పులుపు లేకుండా ఉండాలి అంటే ఇలా 3 రోజులు బాగా నానాల్సిందే. ఈ ముక్కల్ని బేషన్లోకి తీసుకొని ముందుగా తయారు చేసి ఉంచుకున్న మెంతులు ఆవాల పొడిని ఇందులో కలుపుకోవాలి. ఈ దబ్బకాయ పచ్చడి పెరుగన్నంలోకి చాలా బాగుంటుంది కదండి. అలాగే వేడన్నంలో నెయ్యి కొంచెం వేసి వేడివేడిగా ఈ పచ్చడి కలుపుకొని తింటే ఇంకా కూరలు ఇంకా అవసరం లేదని అనిపిస్తుంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి దబ్బకాయ పచ్చడి. ఇందులోకి ఈ మెంతులు ఆవాలు పొడిని వేసేస్తున్నాను. మంచి స్మెల్ వస్తుందండి. మెంతులు ఆవాలు బాగా దోరగా వేగాయి కదా, ఆ పౌడర్ అయితే ఆ వేసిన వెంటనే ఇంకా పచ్చడి రెడీ అయిపోయినంత ఫీలింగ్ వచ్చేస్తుంది. మంచి స్మెల్ బాగుందండి. ఇంకా నా నోరు ఊరిపోతుంది ఇంకా తయారు అవ్వకుండానే. ఎన్ని కూరలున్నా లాస్ట్కి పెరుగన్నంతో కొంచెం ఏదైనా ఒక పచ్చడి ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా. ఇందులోకి ఇప్పుడు కారం కూడా వేసేస్తున్నాను. కారం అంటే మన టేస్ట్ బట్టండి. ఎక్కువ కారం తినేవాళ్ళు ఎక్కువ వేసుకుంటారు, తక్కువ తినేవారు తక్కువ వేసుకుంటారు. కొన్ని కారాలు ఎక్కువ కారంగా ఉంటాయి, కొన్ని కొంచెం ఘాటు తక్కువగానే ఉంటుంది. దాన్ని బట్టి మనం వేసుకోవాలి. మా ముక్కలకు సరిపడా కారం నేను వేసుకున్నాను. ఇప్పుడు వీటిని బాగా కలపాలి. ఎంతగా కలిపితే అంత బాగుంటుంది. ముక్కలు ప్రతి ముక్కకు కూడా ఉప్పు కారం మనం వేసుకునే ఆ మెంతులు ఆవాలు పౌడరు అన్నీ ప్రతి ముక్కకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. తర్వాతను ముందుగా తాలింపు పెట్టుకున్నాం కదండి, ఆ ఆయిల్ అయితే పూర్తిగా చల్లారిన తర్వాతనే ఇందులోనే కలపాలి. తాలింపు ఆయిల్ వేసిన తర్వాతను కూడా చివరిగా ఇంకొకసారి నీట్గా కలుపుకోవాలి. ఇలా కలపడం వలన ప్రతి ముక్కకు కూడాను ఉప్పు కారం ఆవాలు మెంతులు పొడి అన్నీ బాగా పడతాయండి. ఇలా పట్టి ప్రతి పీస్లో కూడా ఆ టేస్ట్ అనేది ఉంటుంది.
పచ్చడి రెడీ అయిపోయినట్టే. చివరిగా ఒకసారి టేస్ట్ చూసి ఉప్పు కారం సరిపోకపోతే ఇప్పుడే వేసుకోవచ్చు. అలా వేసి బాగా కలిపి ఇంకా ఒక గాజు సీసాలోకి తీసుకోవడమేనండి. చూసారు కదండి దబ్బకాయ పచ్చడి ఎంత ఈజీగా తయారైపోతుందో, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేడివేడిగా మొదటి ముద్దతో కలుపుకొని తినాలన్నా, చివరిగా పెరుగన్నంతో తినాలన్నా చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని ముందుగా ఎండలో ఆరబెట్టి ఉంచుకున్న గాజు సీసాలోకి తీసుకొని నిల్వ ఉంచుకోవడమే. ఇంతేనండి, దబ్బకాయ పచ్చడి రెడీ అయిపోయింది. నేను చేసిన 2 దబ్బకాయల పచ్చడి ఇలాగా ఈ గాజు సీసాల్లోకి వేసుకుంటున్నాను. ఇందులో పట్టేటట్టు లేదండి, ఎంతవరకు పడుతుందో చూద్దాం. ఇంకో చిన్న సీసాలో కూడా వేసుకుంటున్నాను. ఈ 2 సీసాలకైతే సరిపోతుంది నేను పెట్టే 2 దబ్బకాయల పచ్చడి. కరెక్ట్గా సరిపోయిందండి, ఎక్కువ లేదు తక్కువ లేదు, కరెక్ట్గా ఈ 2 సీసాలకైతే సరిపోయింది. ఇదండి ఈరోజు నేను తయారు చేసుకునే దబ్బకాయ పచ్చడి. ఈ రోజుకి వీడియో ఇంతేనండి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.